ఇది మూడో బెల్, వదులు.
అయితే ఏంటి? ఏ, నువ్వేమైనా స్కూల్ పిల్లవా? బెల్ శబ్దం వినగానే పరిగెడుతున్నావు. ఇంకా ఒక్క నిమిషమే, అంత సుఖాంతం అయిపోతుంది.
మూడు సార్లు బెల్ కొట్టి నేను వచ్చాను అని అటెండెన్స్ వేసి వెళ్ళిపోతుంది. దాని తర్వాత అన్ని పనులు నేనే చేసుకోవాలి. నీకు ఒక్క నిమిషం అని నాకేమో ఫుల్ డే పనా? పరా. ఏ ఏంటలా మొహం ఉమ్మని పెట్టావు? గంగా, వాషింగ్ మిషన్లోంచి బట్టలు తీసి డ్రైయర్లో వేసేయండి.
అమ్మా. సరేమ్మా.
హే, ఇప్పుడు ఎవరిని అడిగి కిస్ ఇచ్చావు?
లేదు, చట్నీలో పచ్చిమిర్చి ఎక్కువైందా అని చూశాను, బానే ఉందిలే.
బాగానే ఉందా? ఏ చెప్పాగా, వచ్చారు చూడు.
కొత్త నైబర్స్ ఏంట్రా, ఇంట్రెస్టింగ్గానే ఉంటారంటావా?
మోడర్న్ న్యూరోసర్జికల్ సైన్స్లోకి నేను ఇప్పుడే మీ తల తెరిచాను. ఇన్ఫ్యాక్ట్ మీ బ్రెయిన్ని చూస్తున్నాను. మీరు ఇంకా నాతో మాట్లాడుతున్నారు. Amazing, right? Confirm target point. Okay, ఎలక్ట్రోడ్స్ని మీ బ్రెయిన్లో ఇన్సర్ట్ చేయగానే మీకు లైట్గా ఒక సెన్సేషన్ ఉంటుంది, నొప్పి అసలు ఉండదు. పార్కిన్సన్స్ వ్యాధి తర్వాత మీరు క్రికెట్ ఆడటం మానేశారట. ఏం పర్లేదు, ఇవాళ ఆడదాం. మీ చేయి షివరింగ్ ఆగాలి. మీరు నాకు లెగ్ స్పిన్ బౌలింగ్ యాక్షన్ చూపించాలి. ట్రై చేద్దామా? Excellent. One more time. Yeah, keep on doing it. Fantastic. చెప్పానా టక్కున అయిపోతుందని? ఓకే ఓకే, రిలాక్స్ నా.
India's number one deep brain stimulation specialist Doctor Krishna Kumar in the house.
Right, good job.
Thanks doctor.
Fantastic.
రెండు సంవత్సరాల్లో మూడోసారి కదా. నేను ఈ హాస్పిటల్లో పదేళ్లుగా సైకాట్రిస్ట్గా ఉన్నాను. ఒక్కరు కూడా నా కోసం క్లాప్స్ కొట్టలేదు.
డాక్, మీరు చెప్పినందుకే అందరు క్లాప్స్ కొట్టారు.
నేను మంచోడినిరా. సరే, tell me, what's the secret of your success?
Secret విక్రెట్ ఏం లేదు doc. Maybe I'm just lucky. Coffee.
Sure.
Hi aunty, నేను జెనీ, తను శారా.
Hi.
పక్కింట్లోకి కొత్తగా వచ్చాం.
Oh
శారా మీ అద్దం పగలగొట్టింది. సారీ చెప్పు,
నో, నేనెందుకు సారీ చెప్పాలి?
సారీ చెప్పు.
Sorry aunty.
it's okay sweetie, పర్లేదు, లోపలికి రండి.
అన్ప్యాకింగ్ జరుగుతుంది ఆంటీ స్లోగా. హా, నెక్స్ట్ వీక్ మామ్ డాడ్ మిమ్మల్ని హౌస్ వార్మింగ్ పార్టీకి పిలుస్తారు, మీరు తప్పకుండా రావాలి.
Yeah sure, why not.
Yeah, it'll be great.
ఇదిగో.
Hey, ఎవరి అబ్బాయి? So cute.
Oh, that's my husband.
పెళ్ళైపోయిందా?
అవును, నన్ను చూస్తే తెలియట్లేదా?
మిమ్మల్ని చూస్తే తెలుస్తోంది, కానీ తన్ని చూస్తే ఛాన్సే లేదు. మామ్, నేను వెళ్తాను. ఓకే ఆంటీ, పార్టీలో మీట్ అవుదాం. సరా రా, బాయ్ చెప్పు.
Bye aunty.
Bye.
ఎనభై ఏళ్లకొకసారి వచ్చే అపూర్వ సూర్యగ్రహణం ఇంకో నెలలో ఏర్పడబోతోంది. ఇది ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే సంపూర్ణంగా కనిపిస్తుంది.
Good morning papa.
Hi, Good morning బంగారు.
ప్రపంచంలోని ప్రముఖ శాస్త్రవేత్తలంతా ఈ ప్రక్రియను పరిశోధించడానికి ఇండియాకి వస్తున్నారు.
ఆ, ఇక్కడున్న కత్తి ఎక్కడా? ఇదొకటి చెవిటోడి చెవిలో శంఖ ఊదినట్టు. Where is the kitchen knife?
ఆ జనకొట్టలో.
జెనీ, కిచెన్లో కత్తి తీసావా?
నేనెందుకు తీస్తాను మా, మన ఇంట్లో ఏం జరిగినా జెన్నీ జెన్నీ జెన్నీ. నానా, నేను కారులో వెయిట్ చేస్తాను.
ఇప్పుడు నేను ఏమన్నానని మొహం అలా పెట్టుకుని వెళ్తుంది?
অঁ মেডাম, মাংস একদম বেয়া হৈ গৈছে দেই। Meat smell is bad.
సరే పోయి వాషింగ్ మిషన్లో వేసి తగలే.
Oh, washing machine, okay.
ఏ నీలిమా, ఇది మాత్రం అర్థమైంది. రుక్కోవే, రుక్కోమన్నానా? లేదు లేదు, లేటేం కాదు,
There are actually like so many places for you to see here.
Thanks for inviting.
Please రండి.
I mean, I have a Jeep. Like, if you're interested, maybe I can like.
ఇదే dining room.
What do you say, Jenny?
Doctor Krish పక్కింట్లో ఉంటారు.
Oh hi.
And తన wife Lakshmi.
Hi Lakshmi,
Nice to meet you.
Come, I'll show you around.
I'll be back.
what's your poison?
Whisky neat. ఈ విస్కీ ఎంత చలిగా ఓకే, వైజాగ్లో ఉన్నంత వరకు మేమంతా బియరే.
వైజాగా? నేను కూడా.
అరే
అయితే ఒక వైజాగ్ వాడికి ప్రాబ్లం వస్తే ఇంకో వైజాగ్ వాడు హెల్ప్ చేస్తాడా?
పాల్ గారు, మంచి సరుకు దొరుకుతుందని వచ్చాను.
ఓ
హెల్ప్ లాంటివి కావాలంటే వేరే వాడిని చూసుకోండి. చేస్.
చర్స్.
వావ్, ఈ ఫోటోలో మీరు చిన్నపిల్లలా అనిపిస్తున్నారు.
పాల్ పక్కన ఏంగా కనిపిస్తున్నానా?
అయ్యో, నేను అలా అనలేదు.
It's okay. Actually నేను ఆయన సెకండ్ వైఫ్.
ఓ,
ఏడేళ్ల ముందు జెనీ వాళ్ళ అమ్మగారు చనిపోయారు. దానికి ముందే నాన్నకి పాల్ తెలుసు. So I said yes. ఆ తర్వాత మాకు సేరా పుట్టింది.
బేబీ,
లక్ష్మి,
పెళ్ళామంటే అంత భయమా?
నా పెళ్ళ ఏంటో తెలిసిన వాళ్ళకి నా భయం అర్థమవుతుంది. నా డ్రింక్ ఇస్తావా?
Oh sorry. Neat whisky, nice.
Thank you Jenny.
నా పేరెలా తెలుసు?
నా పెళ్ళని చెప్పింది మొన్న ఇంటికి మెంటల్ వచ్చిందని. ఇప్పుడే తెలిసింది మెంటల్ కాదు తాగబోతని.
యాక్చువల్లీ మంది అంతగా పడదు. I don't like downers, only uppers. You know uppers నా?
ఓహో, ఓ డాక్టర్ దగ్గరే డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నావు అనమాట.
ఓ
నేను ప్రిస్క్రిప్షన్ ఇస్తే అన్ని భయంకరమైన డ్రగ్స్ నువ్వు లీగల్గానే కొనొచ్చు.
అవునా? డాక్టర్, రెండు రోజుల నుంచి నాకు ఒళ్ళు బాగాలేదు, ఏదో ఒకటి ఇస్తారా ప్లీజ్?
ఇస్తాను. ఇది
హే, అట్లీస్ట్ నాకు ఒక డ్రింక్ అయినా దొరుకుతుందా?
ఛాన్సే లేదు. జెనీకి డౌనర్స్ నచ్చావుగా.
पंछी बावरा चांद से प्रीत लगाए, चांद से प्रीत लगा।
चांद से प्रीत लगा।